హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. అండ్ మీరందరూ నాకు తెలుసు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు ఈ వీడియో కోసం. అండ్ టైటిల్ కూడా చూసేశారు కాబట్టి నేను కూడా ఇంక లేట్ చేసుకోకుండా టాపిక్ అయితే చాలా వెంటనే స్టార్ట్ చేసేస్తాను. కాకపోతే స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీకు ఏమాత్రం వీడియో నచ్చింది అనుకోండి, ఎండ్లో ఒక లైక్ ఇచ్చేసేయండి, అంతే అనమాట. అండ్ నేను చెప్పబోయేది ఏంటి అంటే, మీ పార్ట్నర్తో, మీరు ఇష్టపడుతున్న వాళ్ళతో మెయిన్గా సో మీ రిలేషన్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనమాట. ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఒక ఫెవికాల్ లాగా అలా అతుక్కుపోయి ఉండాలన్నమాట. అండ్ ప్రతి ఒక్కరు ఇదే కదా కోరుకుంటారు. సో మా బంధం బలంగా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఏం జరగకూడదు, ఎక్కడ దూరం అవ్వకూడదు, జీవితాంతం మేము కలిసే ఉండాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళకనమాట ఈ వీడియో. స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీ రిలేషన్ కట్ అయితే నన్ను అడగండి వచ్చి, నేనే ఆన్సర్ చేస్తాను. ఎందుకు ఇంత స్ట్రాంగ్గా బల్ల గుద్ది చెప్తున్నానంటే ఆ పాయింట్స్ అనేవి అంత ఇంపార్టెంట్వి, అంత ఇంపాక్ట్ కూడా చూపిస్తాయన్నమాట. సో అండ్ నార్మల్గా ఫస్ట్ వన్ కూడా చెప్పేస్తున్నాను, ఇంక లేట్ చేసుకోకుండా. ఎస్పెషల్లీ చాలామంది కోపంలో బ్రేకప్ అని చెప్పేస్తూ ఉంటారు చాలా సింపుల్గా అనమాట. సో అంత సింపుల్గా బ్రేకప్ చెప్పే వాళ్ళకి రిలేషన్ అవసరమా? వన్స్ ఆలోచించండి. బ్రేకప్ చెప్పుకోవటానికి రిలేషన్లోకి వెళ్ళిపోతున్నారా మీరు? సో సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, బ్రేకప్ అనే వర్డ్ మాత్రం మీ ఇద్దరి మధ్య రానివ్వమాకండి. అండ్ ఒకవేళ వన్స్ మీరు బ్రేకప్ చెప్పుకొని వెళ్ళిపోయి మళ్ళీ కలిసినా కూడా అది ఎలా ఉంటుందంటే ఏదో అతికేసినట్టు ఉంటుందన్నమాట. అంటే తెగిన దారానికి ముడి వేసినట్టు ఉంటుందన్నమాట. పర్టికులర్గా మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ వన్స్ దారం కొత్తది మనం తీసుకుంటున్నప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అది. వన్స్ తెగిన తర్వాత దాన్ని మళ్ళీ మీరు ముడి వేసి మళ్ళీ యూజ్ చేసుకున్నా, మళ్ళీ ముడి వేసి మళ్ళీ యూజ్ చేసుకున్నా తెగుతూనే ఉంటుంది, ముళ్ళు వేస్తూనే ఉండాలి అనమాట. లైఫ్ అంతా అదే సరిపోతుంది ఇంకా. సో ఇక్కడ కూడా వన్స్ మీరు బ్రేకప్ చెప్పి ఆ తర్వాత మళ్ళీ వచ్చి బ్రేకప్ చెప్పి మళ్ళీ వచ్చి అలాంటి రిలేషన్ పర్ఫెక్ట్ రిలేషన్ కాదనమాట. అండ్ అది అంత జెన్యూనిటీ అనిపించుకోదు, మీకే ఏదో ఒక రోజు మీ లైఫ్ మీద, మీ రిలేషన్ మీద మీకే బోర్ కొట్టేస్తుంది. సో బ్రేకప్ టాపిక్ మాత్రం అస్సలు తీసుకురానివ్వద్దు అనమాట. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే ఇతరులతో పోల్చడం. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, సో వాళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి తెలుసుకో, ఇట్లాంటి వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు చాలామంది అనమాట. సో అలాంటి వద్దు. ఇప్పుడు దాకా మీరు అలా చేస్తున్నట్లయితే ఇక నుంచి చెయ్యమాకండి. ఎప్పుడు మీ పార్ట్నర్తో వాళ్ళని చూసి నేర్చుకో, వాళ్ళలాగా ఉండు, వీళ్ళలాగా బిహేవ్ చేయి, అలా వాళ్ళలాగా వీళ్ళలాగా చేస్తే మన ఐడెంటిటీ ఏముంటుంది అక్కడ? ఒకరి కోసం ఎప్పుడు ఇష్టపడిన వాళ్ళ కోసం ఒకటి రెండు చేంజ్ చేసుకోండి, తప్పేం లేదు. బట్ పర్టికులర్గా ఒక పూర్తిగా ఒక మనిషే మారిపోవాలి, మారిపోతేనే ఒక లవ్ మనకు వస్తుంది అంటే అలాంటి లవ్ అవసరం లేదు కదా.
అలాగే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే, సో ఎవరు అవతల వాళ్ళతో కంపేర్ చేయమాకండి, వాళ్ళలాగా వీళ్ళలాగా అని మీ పార్ట్నర్ని కంపేర్ చేసి మాట్లాడమాకండి మెయిన్గా. అండ్ థర్డ్ వన్ ఏంటి అంటే వల్గర్ టాకింగ్ అనమాట. సగం వరకు రిలేషన్స్ బ్రేక్ తీసుకొని వెళ్ళిపోవటానికి రీజన్ ఏంటంటే మన టాకింగ్ వల్లే. ఎందుకంటే చాలామంది బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కోపం వచ్చినప్పుడు, నార్మల్గా కానివ్వచ్చు. ఆ టాకింగ్ ఎలా ఉంటుంది అంటే ఎంబారసింగ్గా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది. అండ్ ఇలాంటి పర్సన్తోనా నేను రిలేషన్ మెయింటైన్ చేస్తుంది అని వాళ్ళ మీద వాళ్ళకి విసుగు, చిరాకు వస్తుందన్నమాట ఒకరోజు. అట్లా ఇక్కడ చాలామంది రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు మాట్లాడే మాట అనేది ఎవరైనా గుర్తుపెట్టుకోండి, తొందరపడి కోపంలో మాట్లాడేస్తుంటారు కొంతమంది. కొంతమంది ఆలోచించి మాట్లాడతారు, ఈ వర్డ్ అనొచ్చా లేదా అని తెలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. బట్ ఒకవేళ మేబీ బై ఛాన్స్ మీరు కోపంతో అన్నా అది మళ్ళీ మీరు మాట్లాడుకొని చెప్పుకొని బుజ్జగించుకొని చేసుకోవచ్చు. కానీ కొంతమంది బై బర్త్ చాలామంది వల్గర్ టాకింగ్ ఉంటుందన్నమాట, చాలా అసహ్యమైన మాటలు. అలాంటి వర్డ్స్ మీ రిలేషన్షిప్లో వచ్చాయంటే ఆ రిలేషన్షిప్ ఎక్కువ రోజులు ఉండదు. సో మాట మాట్లాడటం చాలా ఇంపార్టెంట్, బట్ మాట్లాడే మాట కరెక్ట్గా మాట్లాడటం ఇంపార్టెంట్ అనమాట. సో మీరు మాటల్ని ఎంత పొదుపుగా వాడితే మీ లైఫ్ అంత బాగుంటుంది. అండ్ నెక్స్ట్ సారీ చెప్పాల్సిన సిచ్యువేషన్ వస్తే నిరభ్యంతరంగా సారీ చెప్పండి. నేను చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను, సారీస్ చెప్పడానికి ఈగో చూపించాల్సిన అవసరం లేదు. రిలేషన్షిప్ మీరు స్ట్రాంగ్ అవ్వాలనే కదా ఇప్పుడు నా వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు, విడిపోకూడదు, చాలా బాగుండాలనే కదా. సో అలాంటప్పుడు ఒక చిన్న సారీ చెప్పడం వల్ల ఎంత పెద్ద డిస్టెన్స్ వచ్చినా కూడాను ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది. మీరందరూ ఇది మీ లైఫ్లో ఈ వర్డ్ ఉపయోగించారో లేదో కానీ చాలామంది సారీ చెప్పడానికి చాలా యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారనమాట. అంత అవసరం లేదు, యాటిట్యూడ్ చూపించాల్సిన అవసరం లేదు కదా. అది కూడా మీరు కలిసి ఉండాలి, కలిసి లైఫ్ లీడ్ చేయాలి అనుకున్న వాళ్ళ దగ్గర మాత్రం అస్సలు చూపించమాకండి. లేదు మేము చూపిస్తాము మేము ఇంతే అనుకుంటే మీ లైఫ్ మీరే రిస్క్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతకు మించి నేనేం చెప్పలేను అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ సారీ చెప్పడంతో పాటుగా ఇంకొక విషయం నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, అండ్ పార్ట్నర్కి టైం ఇవ్వరు అనమాట. టైం ఇవ్వకపోవటం పక్కన పెట్టండి, అండ్ ఎందుకు టైం ఇవ్వలేదు అంటే అబద్ధాలు ఆడుతూ ఉంటారనమాట కవర్ చేసుకోవటానికి. ఇది కొంతమంది చేస్తూ ఉంటారు. అండ్ మీరు జెన్యూన్గా ఇష్టపడితే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం మీకు ఏముంది? మీరు ఎందుకు మీ పార్ట్నర్కి టైం ఇవ్వలేకపోతున్నారు? సో అది కూడా వన్స్ ఆలోచించండి. ఎందుకంటే ఎవరైనా కానీ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎప్పుడు పార్ట్నర్ మనకి టైం ఇవ్వాలి అని చూస్తూ ఉంటారు, అంటే టైం స్పెండ్ చేయాలని చూస్తూ ఉంటారు. సో మీరు ఎంత బిజీగా ఉన్నా, మీరు ఎంత బిజినెస్ మ్యాన్ అయినా కూడాను మీకు కొంత టైం ఉంటుంది. బట్ చాలామంది లేదు నేను బిజీగా ఉన్నాను, ఆ వర్క్లో ఉన్నా, ఈ వర్క్లో ఉన్నాను అంటుంటారు. సరిగా రెస్పాండ్ కారు, సరిగా మాట్లాడరు, ఎప్పుడో వాళ్ళకి తోచినప్పుడు మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి రిలేషన్షిప్ అవసరమా అని ఎదుటి వాళ్ళకి అనిపిస్తుంది మీరు అలా బిహేవ్ చేశారంటే ఏదో ఒక రోజు. సో అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వీలైనంత వరకు మీ వర్క్ చూసుకుంటూ ఉండండి, మిగిలిన టైం అంతా మీ పార్ట్నర్తో స్పెండ్ చేస్తూ ఉండండి. అండ్ అబద్ధాలు మాత్రం చెప్పమాకండి. వన్స్ మీరు అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేశారనుకోండి, స్టార్టింగ్లో చాలా బాగుంటుంది, నమ్మేస్తారు కూడా అనమాట. బట్ ఫర్దర్గా మీరు ట్రావెల్ అవుతున్న కొద్దీ మీరు అబద్ధాలు ఆడుతున్నారనేది ఏదో ఒక రోజు తెలిసిపోతుంది. ఈ రోజు తెలియకపోవచ్చు, బట్ డెఫినెట్లీ ఒకరోజు తెలిసిపోతుంది. అది మీకు తెలుసో లేదో కానీ. బట్ ఆ రోజు చాలా భయం తీసుకుంటారు, మీరు చాలా బాధపడిపోతూ ఉంటారు. అంత దూరం తెచ్చుకోమాకండి. సో ఏదైనా జెన్యున్గా చెప్పేసేయండి, అంతేకాని అబద్ధాలు ఆడద్దు. ఫైనల్ వన్ వచ్చేసి ప్రేమించండి, బట్ ప్రేమను తిరిగి ఆశించమాకండి. అండ్ అంటే చాలామంది మేబీ వాళ్ళకి మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది అవతలి వాళ్ళకి కూడా అంతే ఉన్నట్లయితే మీరు అడగాల్సిన అవసరం లేదు, అడుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. నాతో మాట్లాడు, నాకు టైం ఇవ్వు, నాతో ఫోన్ చేయి, నా మెసేజ్కి రిప్లై చేయి, సో నన్ను పట్టించుకో అని అడగరు. అడిగే రోజు అవతల వాళ్ళు తీసుకురానివ్వరు నిజంగా ప్రేమిస్తే. కానీ అలాంటి డే వస్తుంది మీ లైఫ్లో అంటే మీ కరెక్ట్ పార్ట్నర్ కాదు వాళ్ళు. అది చాలామందికి తెలియట్లేదు అనుకోండి. బట్ నేను మీకు ఇష్టం ఉంది ఓకే, కాదని చెప్పట్లేదు, కానీ బట్ అదే ఇష్టం అవతల వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆశించమాకండి. మేబీ వాళ్ళకి ఇష్టం ఉంటే చూపిస్తారు, ఇష్టం లేకపోతే ఓకే దూరం అయిపోతారు. అంతేకాని నాకు ఇది కావాలి, నాకు ఇలా ఉండాలి, నాకు ఈ లవ్ ఇవ్వు, నాకు నన్ను ఇలా చూసుకో మీరు చెప్పాల్సిన అవసరం లేదు. బట్ అది అనమాట. అండ్ మెయిన్గా ఈ పాయింట్స్ అన్నీ మీకు అర్థమయ్యాయి కదా, రిలేషన్షిప్ స్ట్రాంగ్ చేసుకోవడానికి మీకు ఏమాత్రం యూజ్ అయ్యాయి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you so much guys, take care, bye bye, keep smiling.